హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kumaraswamy mittapelli. ఈరోజు మన వీడియో ఏంటంటే, నిన్న హైదరాబాద్లో శ్రీ కృష్ణ కోసం గోశాల ఉంది. ఆ గోశాల ఎక్కడ ఉంది, అలాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి ఫ్రెండ్స్, మనం ముందుకెళ్దాము. ముందర అక్కడ ఉంది. సో మనం అక్కడ సెకండ్ ఫ్లోర్లో చూడొచ్చు. I mean first ఫ్లోర్లో ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి ఆవులు. మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము ఏ విధంగా పెంచుతున్నారు ఇక్కడ. వీళ్ళైతే గోశాలలో పెంచుతున్న ఆవుల కోసం ఈ దానా వాడుతుళ్ళు. ఈ దానా వచ్చేసి సో గడ్డిని సొప్ప ఇలాంటివన్నీ కూడా వాడి తయారు చేశారు. సో శ్రీ కళ్యాణ మహోత్సవంకు ఉన్న స్థలం వాడుకుంటారు. సో చాలా బ్యూటిఫుల్గా మేము చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్న దూడ డ్రెస్ బట్టలు తింటుంది, దాని కడుపులకు పోయి ఇబ్బంది పెడుతుంది. దాన్ని రక్షించే ప్రయత్నం మనం చేద్దాం. సో ఇలాంటివి తినకూడదు, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో వాటికి తెలియదు వాస్తవానికి. వాటికి ఒక అమ్మ వచ్చేసి రొట్టెలు, దాన ఇలాంటివి అన్నీ పెడుతున్నారు, మనం చూడొచ్చు. ఈ ఆవులకు గాను ఇందులో ఒక గుళ్ళు కూడా ఉండడం జరిగింది. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పచ్చి దాన పెడుతుల్లో ఇక్కడ కూడా కొంత దాన తీసుకున్నారు. అక్కడ ఉన్న మిషన్లో వేసి దీన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ గిరి జాతికి సంబంధించిన ఇది మన దేశవాళీకి సంబంధించిన ఆవు అని చెప్పుకోవచ్చు. ఇది కూడా మన క్రాసింగ్ బ్రీడ్ అని చెప్పుకోవచ్చు, దేశవాళీ క్రాసింగ్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా అయితే పెంచుతున్నారో అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా మంది ఆవులు ఉన్నాయి, చాలా ఆవులు ఉన్నాయి, వాటిని కూడా పెంచుతూ ఉన్నారు. మనం ఇక్కడ నుంచి చూడవచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి బంజారా హిల్స్లో ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పెంచుతున్నారు. వాటికి కావాల్సిన సదుపాయాలు అనేటి ఫ్యాన్లు వేసి వాటికి గాలి వచ్చే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఈ ఎండాకాలం నుంచి రక్షించడానికి. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న పరిస్థితి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కొరకు బెల్ సింబల్ కొట్టి ఆల్ అనే బటన్ నొక్కినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటానా.